హాయ్ అండి, ఫంక్షన్కి వెళ్ళి వస్తా వస్తా దారిలోనే మా తోట ఉందని తోటలో తోట దగ్గర ఆగాను. నేను మీకు ఒకటి ఒకరిని పరిచయం చేయాలి. తోటలో పేరు రాజనందిని, నందిని అని పిలిస్తే వచ్చిద్ది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఫంక్షన్కి వెళ్ళి వస్తా వస్తా ఆగాను. అదిగోండి అక్కడెక్కడో తింటుంది, పిలుస్తాను. నందిని నందిని చూడట్లేదండి, ఓ తినే ఇదిలో ఉంటుంది. నందిని దా, చూసింది, దా చూస్తుంది ఎవరా అని. రోజు మా ఇంట్లోనే ఉంటుందండి, ఎప్పుడూ చూపిలేదు మీకు. వెనక గడ్లో దొడ్లో ఉంటుంది. ఈ వ్యవసాయానికి గోమూత్రం అవసరమని చిన్న ఆవు దూడని కొనుక్కున్నాము. టూ ఇయర్స్ అవుతుంది. అప్పుడప్పుడు ఇట్లా పొలంలోకి వచ్చింది అనమాట. నందిని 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 దా దా, చూస్తుంది కానీ రావట్లేదు. దాని పేరు చిన్నప్పుడే మేము రాజనందిని అని పెట్టాము, కానీ నందిని నందిని అని పిలుస్తాము. ఈసారి ఇంటి దగ్గర ఉన్నప్పుడు వీడియో తీసి అప్లోడ్ చేస్తాను.